మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి క్రైస్తవ సహోదరులకును, క్రీస్తు పరిచర్య అనుచరులకును, విశ్వాసులకును, యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు మనకందరికీ తోడయుండునుగాక. ఈ దినము ప్రభు మనం చేయు ప్రతి కార్యములోనూ, మనం తలపెట్టు ప్రతి పనిలోనూ మనకు విజయమును అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన జరిగినటువంటి గుడ్ ఫ్రైడే కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నారని, ప్రభు సన్నిధిలో ఎదుగుతున్నారని, మీరు అందిస్తున్నటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై కానివ్వండి, మీరు కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేస్తున్నటువంటి కామెంట్లు బట్టి కానివ్వండి, మేము ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. అదే రకంగా మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ మీ జీవితాల్లో మీకున్నటువంటి కష్టమైనటువంటి పరిస్థితుల నుండి, సమస్త దుర్నీతి నుండి, సకల విధములైనటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల కుట్రల నుండి మిమ్మల్ని విడిపించి పవిత్రులుగా మార్చి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై నేను ఏర్పరచుకున్నటువంటి ఒక అంశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన చక్కగా ఇదిగో దేవుని చేత నిలబెట్టుకోబడినటువంటి ప్రవ బిడ్డ దగ్గర నుండి ఇదిగో క్రీస్తు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల నిమిత్తమై ఇదిగో దేవుడు చక్కగా ఆ బిడ్డ ద్వారా మాట్లాడాడు. మరి నేను చెప్పదలుచుకున్నటువంటి మాటలు ఏంటి అంటే, క్రీస్తు మరణాన్ని మనము గుడ్ ఫ్రైడే రోజు ఒకటే కాకుండా మన జీవితంలో ప్రతిరోజు తలపోసుకుంటూ, ఆ దినాన ఆయన గనక ఆ త్యాగం చేయకపోయి ఉంటే, ఆ దినాన ఆయన గనక ఆ స్థితిలో నిలబడకపోయి ఉంటే మన జీవితాలు ఈరోజు ఇలా ఉండేదా అన్నటువంటి ఆలోచన కూడా ప్రతి క్రైస్తవుడు చేయవలసిందిగా నేను మీకందరికీ నా విన్నపాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకనంటే దేవుడు తన్ను తను తగ్గించుకున్న దానికి కారణము ఈ దినాన్ని నువ్వు ఉన్నత స్థితిలో ఉండడానికి. చాలామంది దేవుణ్ణి చాలా వ్యతిరేకమైనటువంటి కోణములు అర్థం చేసుకొని, దేవుడు నాకంటూ ఏ రకమైనటువంటి ఆశీర్వాదాన్ని ఏర్పరచలేదు, ఏ రకమైనటువంటి జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని ఆయన రాసిపెట్టి ఉంచలేదు, కష్టము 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 అన్నటువంటి ఆలోచనల్లోనే కష్టపూరితమైనటువంటి జీవితాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు అన్నటువంటి ఆలోచనలోనే దేవుని తప్పు పడుతున్నటువంటి క్రైస్తవులు అనేక మందిని నేను చూశాను. దేవుని బిడ్డలారా, మీరు గ్రహించవలసినటువంటి విషయము, ఆయన రక్తము సమస్త ఉగ్రత నుండి మనల్ని తప్పించి పవిత్రులుగా మార్చింది, స్వతంత్రులుగా మార్చింది అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో ఆయన రక్తము ద్వారా మనం ఎలాగైతే కడగబడి పాపము నుండి పాపపు కాడి నుండి మనకు విమోచన దేవుడు కలిగించాడో ఆయన రక్తము ఉగ్రత నుండి కూడా మనల్ని తప్పించింది. ఇదిగో ఆయన రక్తము కార్చకపోయి ఉంటే పాపము వలన వచ్చు జీతము మరణము కాబట్టి ఆ మరణము మనల్ని మన కుటుంబాన్ని ఎలా మింగివేస్తూ కబళిస్తూ వచ్చుంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ ఉగ్రత ఎంత ఫాస్ట్గా రగులుకొని మన జీవితాల మీద అది ఎంత వాడిగా పనిచేసి ఉంటుందో జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద పలికినటువంటి మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరు వీరిని క్షమించుము అన్నటువంటి మాట మాటని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే ఆ మాట యేసుక్రీస్తు ప్రభు వారు ఇప్పటి వరకు కూడా తండ్రి సమీపమున పలుకుతున్నాడు కనుకనే మనము బ్రతికి ఉన్నామన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. లేదంటే ఆయన ఆ మాటని తండ్రి దగ్గర పలకకుండా కనుక ఉంటే అయా వారు ఏం చేస్తున్నారో, ఎలా పాపపు జీవితంలో మలినమైపోతున్నారో వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది, వారిని క్షమించు ప్రభువా అని కానీ దేవుడు అడగకపోయి ఉంటే మనం అనేటువంటి వారం బ్రతుకుండే వారం కాదు. దేవుని ఉగ్రత ఎప్పటికైనా మన మీద రగులుకొని ఉంటుంది. దేవుడు ఇంకా మనల్ని క్షమిస్తున్నాడు, దేవుడు ఇంకా మనల్ని ప్రేమిస్తున్నాడు అనడానికి కలిగిన ఉదాహరణ ఈరోజు నీవనేవాడు బతుకున్నావంటే నీవు ఏ పాపపు విషయాల్లో పాలిభాగస్తుడై జీవించావో, ఎవరిని ఇదిగో హింసించేటట్లుగా మాట్లాడావో, నీ భార్యని విడిచిపెట్టి ఎలాగైతే లోకంలో బ్రతికావో, లేకపోతే నీ భర్తని విడిచిపెట్టి నీ కుటుంబాన్ని విడిచిపెట్టి ఎలాగైతే నువ్వు లోకంలో బ్రతికావో, లోకాన్ని సమన్ లోక ఆచారాలను అనుసరిస్తూ దేవునికి విరుద్ధముగా బ్రతికావో, ప్రతి విషయం నిమిత్తమై నువ్వు లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నది. కానీ దేవుడు ఉగ్రత నుండి నిన్ను తప్పించాడు. దేవుడు నీకు క్షమాభిక్షను అనుగ్రహించాడు. దేవుడు నిన్ను పాపపు దాస్యపు కాడి క్రింద నుండి తీసుకుని వచ్చి పవిత్రులుగా మార్చాడు. ప్రియ క్రైస్తవ సంగమా, క్రీస్తు పరిచర్యని అనుసరిస్తున్నటువంటి ప్రతి విశ్వాసులారా, మీరు గ్రహించవలసినటువంటి విషయం ఏంటి అని అంటే, దేవుడు మనకు క్షమాభిక్షను అనుగ్రహించిందని కలిగినటువంటి కారణము తిరిగి మనం పాపపు దాస్యపు కాడి క్రిందకు వెళతామని ఎంత మాత్రమైతే కాదు. కానీ మానవుడు దేవుడు క్షమాభిక్షను పొందుకొని దాన్ని మర్చిపోతూ దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్వభావము కలిగిన వాడుగా, క్రూరమైనటువంటి స్వభావం. అది ఎలాంటి స్వభావం అంటే, ఏ దేవుడి చేతనైతే ప్రాణభిక్ష మనకు కలిగిందో, ఏ దేవుని చేతనైతే మనకు మనం ఉనికిలోకి వచ్చామో, ఏ దేవుని చేతనైతే ఇదిగో స్వతంత్రులుగా మనము తిరుగుతున్నామో, ఆ దేవుని మాటల్ని ధిక్కరించి ఆయన చిత్తానికి అనుగుణంగా నడవకుండా ఆయన్నే వ్యతిరేకించి మాట్లాడేటువంటి స్వభావము కలిగిన ప్రతి బిడ్డలు మన మధ్యలో ఉన్నారు. మనము మనమే వాళ్ళము అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హృదయం నలిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని చూడడం కాదు, అన్నీ చక్కగా ఉన్నప్పుడే దేవుణ్ణి కలుసుకునేటువంటి కోణం మీరు మార్చాలనేటువంటి విషయాన్ని అనేక సందర్భాల్లో నేను మీతో మాట్లాడాను. ఇది నాన్న నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, నిన్ను ఉగ్రత నుండి తప్పించినటువంటి దేవుడు, నిన్ను పాపము నుండి తప్పించినటువంటి దేవుడు నిన్ను ఇంకా క్షమిస్తున్నాడు.
నీకంటూ జీవితాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, పాపపు రుచిని గమనించినటువంటి ప్రతి బిడ్డ కూడా పాపములోనే బ్రతకాలని ఆశపడుతున్నాడు. కానీ క్రీస్తు ప్రేమను రుచి చూసినటువంటి నీవు మరలా తిరిగి తిరిగి పాపములోకి వెళ్ళడం అది ఎంత మాత్రము కూడా నీ ప్రాణాత్మ దేహ శరీరాలకు కానీ, నీ కుటుంబానికి కానీ, నీ జీవితానికి కానీ మంచిది కానే కాదు. క్రీస్తు నీ కోసం చనిపోయాడన్నటువంటి మాట ఎంత మా ఎంత నిజమో, ఆయన నిన్ను పాపం నుండి విడుదల చేశాడన్నటువంటి మాట కూడా అంతే నిజం. కాబట్టి తద్వారా ఈ మాటను అంగీకరిస్తున్నటువంటి, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము, ఏ దినాన మన మీదకి ఉగ్రత వస్తుందో మనకు తెలియదు. కానీ ఉగ్రత నుండి మనల్ని తప్పించినటువంటి దేవుడు, మనల్ని విడిపించినటువంటి దేవుడు మనల్ని క్షమిస్తుండగా ఇంకా మన జీవితాన్ని మనం సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తద్వారా మనం దేవుని చేత ఏర్పరచబడిన వారుగా బ్రతుకుతూ అనేక మందిని, అనేక ఆత్మల్ని దేవుని కోసం సిద్ధపరచిన వారముగా మారుదాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ప్రవణైన వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రవణన విని ఉన్నారో బిడ్డల జీవితాల్లో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఆ బిడ్డలు ఈ దినాన్ని ఏ ప్రయత్నము తలపెట్టినను, ఏ పని తలపెట్టినను అందులో విజయాన్ని సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా ప్రాంతాల్లో, ఆయా పట్టణాల్లో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుండగా అది జయప్రదంగా జరిగేటట్లుగా ప్రతి దైవ సేవకుల మధ్య ఐక్యతను కలిగించండి. నీ కోసం పరిగెడడానికి ప్రవాణైన ఇదిగో ఈ ప ఈ పోరాటం కాదు ప్రవాణైన, ఇంకను ఆత్మీయంగాను ప్రవాణ దురాత్మ చీకటి అంధకార సమూహాలను ఎదురిస్తూ నీ కోసం బ్రతకగలిగేటువంటి, నీ కోసం పరిగెత్తగలిగేటువంటి ప్రవాణైన క్రైస్తవులుగా ప్రతి బిడ్డల జీవితము ప్రవాణైన మారునుగాక. మరి అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సువార్త పరిచర్యల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. ఆయా దైవ సేవకుల మీద, కుటుంబాల మీద జరుగుతున్నటువంటి అల్లర్లను, దాడులను, మత కక్షలను నజరేయుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామములో బంధించి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరి మధ్య సమాధాన సంతోషాలను, ఐక్యతను కలిగించండి. మరి ప్రవణైన దినాన్ని జరిగిన ఆరాధనని, ప్రవణైన ఈరోజు జరుగుతున్నటువంటి ప్రవణ కార్యక్రమాలను బట్టి కానివ్వండి, మరి రేపటి దినాన జరగబోతున్నటువంటి ప్రవణైన ఇదిగో ఈస్టర్ ఆరాధనను కూడా నీ చేతులకు అప్పచెప్తున్నాం. సాఫీగా సక్రమంగా జరుగునట్లుగా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నిలవబోడబో దైవదాసులందరినీ జ్ఞాపకం చేసుకోండి. వెళ్తున్నటువంటి సంఘస్థులను, విశ్వాసులను, క్రైస్తవ బిడ్డలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆత్మతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం.
ఈ దినాన ప్రభావనైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభువును ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో సఫలీకృతను అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నారో మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబాన్ని కలపమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. మరి ఎంతమంది బిడ్డలైతే విదేశాల్లో ఉన్నారో ఆ బిడ్డలకి అందరికీ సురక్షితని, సమృద్ధిని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించి బిడ్డల్ని కాపాడమని ప్రార్థ ప్రార్థిస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా తల్లిదండ్రులు బిడ్డల సెటిల్మెంట్స్ నిమిత్తమై, యోగక్షేమాల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారు, యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దేవులతో నింపి నడిపించి ఆయా సఫలీకృతను అనుగ్రహించి కృపలో నుండిగా అధిక కృపలోకి బిడ్డల్ని ప్రభానైనా ఎదిగేలా చేయమని స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise the Lord. May God bless you all.